హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం ఉరుకుంద వీరన్న గుడికి వచ్చినాం గాయస్. ఇదే ఉరుకుందలో చేసుకున్నాను నేనైతే మ్యారేజ్. జాతర ఉంది కదా, అందుకని ఇక్కడ వచ్చిన గాయస్. ఐదు గోపురాలు కనిపిస్తున్నాయిగా, అదే ఉరుకుంద వీరన్న గుడి. ఎవరైనా చూడుకున్న వాళ్ళు చూడండి గాయస్. అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా చేస్తున్న వాళ్ళు అయితే. సాయంత్రం అయితే జాతరలోకి వెళ్తాం గాయస్, మొత్తం లైవ్ ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకేసి గంట సింబల్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోండి గాయస్. మనం లైవ్ పెట్టుకున్నా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, అటు వరకు మొత్తం ఉరుకుంద గుడిది స్థలం మొత్తం ఇదంతా గుడిగానే గుళ్ళు కూడా తయారవుతాయి అంటున్నారు. మొత్తం ఈడ దాకా అది వచ్చేసి అన్నదానం చేసే ఆశ్రమం. ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడైతే ఇది మొత్తం ఇది కళ్యాణ మండపం అంటారు గాయస్. అదిగో మొత్తం టెంట్ వేసినారు కదా అక్కడ, ఇది మొత్తం కళ్యాణ మండపం గుడి పక్కనే. ఇదైతే గుడి గాయస్. మొత్తం 5 గోపురాలు ఉన్నాయి. అదిగో అక్కడ పక్కన జాంటి వెలుగు వేసినారు. సాయంత్రం అయితే బాగా అవుతుంది. ప్రతి ఒక్కరూ మన లైవ్ని చూడండి గాయస్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని లైక్ చేయండి. Thank you watch your video.